కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు గడిచినా ఇంతవరకు సంచార జాతులను గుర్తించిన దాఖలాలు లేవని వైసీపీ ఎంబీసీ విభాగం అధ్యక్షులు, మాజీ ఎంబీసీ చైర్మన్ పెండ్ర వీరన్న పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని పూలే భవనంలో జరిగిన మీడియా సమావేశంలో పెండ్ర వీరన్న పాల్గొని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు గడిచినా ఎంబీసీ కార్పొరేషన్ పాలక మండలి సభ్యులను ఇంతవరకు నియమించకపోవడం బాధాకరమన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో 56 బీసీ కార్పొరేషన్ చైర్మన్లను ప్రకటించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఎన్నో ఉపకులాలను సైతం గుర్తించి తగిన న్యాయం చేశారని స్పష్టం చేశారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర 6 నెలలు కావస్తా ఉంది. ఒక పక్కన కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీసీ మంత్రులు కానివ్వండి, లేదా నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అనేక స్టేట్మెంట్లో బీసీలకి పెద్దపీట వేస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో కొన్ని బీసీ కార్పొరేషన్ చైర్మన్లను, వివిధ కార్పొరేషన్ చైర్మన్లను నియమించడం జరిగింది. నేను కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, ఇంతవరకు నియమించినటువంటి కార్పొరేషన్ చైర్మన్లో, కార్పొరేషన్ లో బీసీలో ఉన్నటువంటి బలమైనటువంటి కార్పొరేషన్లు మాత్రమే అనౌన్స్మెంట్ చేశారు తప్ప, ఎవరైతే ఈ రాష్ట్రంలో అనగారినటువంటి సంచార జాతుల కార్పొరేషన్, ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ ని ఎంతవరకు కూడా కార్పొరేషన్ గాని, కార్పొరేషన్ పాలక మండలాన్ని గాని ఎంతవరకు కూడా ఏర్పాటు చేయకపోవడం అనేది ఇది చాలా బాధాకరం. ఎందుకు ఈ మాట మాట్లాడుతా ఉన్నానంటే, గతంలో మా గవర్నమెంట్ అధికారంలో ఉండగా కార్పొరేషన్, అన్ని కార్పొరేషన్లు ఒకేసారి అనౌన్స్మెంట్ చేయడం కానీ, అన్ని కార్పొరేషన్లో భాగంగా అప్పుడు ఎంబీసీ కార్పొరేషన్ అవటం కానీ, అందులో 12 మంది డైరెక్టర్లు అవటం కానీ జరిగింది. కానీ 6 నెలలు కావస్తా ఉన్నా ఇంతవరకు కూడా ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయటం విఫలమైనటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని సందర్భంలో తెలియపరుస్తా ఉన్నా. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి సంచార జాతులు కానీ, ఎంబీసీ నాయకులు కానీ గమనించవలసింది ఏంటంటే, కూటమి ప్రభుత్వానికి సంచార జాతుల మీద, ఎంబీసీ మీద ఏమాత్రం అభిమానం ఉందో, ఏమాత్రం ప్రేమ ఉందో చాలా స్పష్టంగా కనిపిస్తుందనే విషయాన్ని సందర్భంలో తెలియదు. ఈ ప్రభుత్వానికి ఎంబీసీల మీద కానీ, సంచార జాతుల మీద కానీ ప్రేమ కానీ, దయ కానీ లేనటువంటి పరిస్థితి ఎలా స్పష్టంగా కనిపిస్తుందనే విషయాన్ని సందర్భంలో తెలియపరుస్తా ఉన్నా. ఇటీవల బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. బీసీ సంక్షేమానికి 39,000 కోట్ల రూపాయలు అందిస్తున్నామని చెప్పి మంత్రి గారు మాట్లాడటం జరిగింది. ఈ రాష్ట్రంలో 139 కులాలుగా ఉన్నటువంటి బీసీ వర్గాలకి 39,000 కోట్ల రూపాయలు ఇచ్చి గొప్పలు చెప్పే పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఇవాళ రాష్ట్రంలో సగం పైగా ఉన్నటువంటి బలహీన వర్గాలు బీసీ వర్గాలకి 39,000 కోట్ల రూపాయల్ని కేటాయించామని చెప్పి పేపర్లకే పరిమితం చేయడం తప్ప ఎక్కడా కూడా ఒక రూపాయి అమల్లోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఈ 39,000 కోట్ల రూపాయల్లో భాగంగానే రెడ్డి కార్పొరేషన్ కానీ, కాపు కార్పొరేషన్ కానీ, కమ్మ కార్పొరేషన్ కానీ, ఈబీసీ వెల్ఫేర్ కానీ, క్షత్రియ కార్పొరేషన్ కానీ, బ్రాహ్మణ కార్పొరేషన్ కానీ, వివిధ కార్పొరేషన్లు కూడా ఈ 39,000 కోట్ల రూపాయల్లోనే బడ్జెట్ ని కేటాయించి ఇలా బీసీలకి మొండి చేయి చూపించినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. బీసీల్ని, వెనకబడిన వర్గాలని, సంచార జాతుల్ని అణచివేయటమే ప్రధాన ఎజెండాగా తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం మరొకసారి బాధ్యత తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనకబడిన వర్గాలకి సంక్షేమానికి మరింత బడ్జెట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం బీసీ డిక్లరేషన్ అనే కార్యక్రమం పెట్టి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ తోటి బీసీ డిక్లరేషన్ అనే ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఎంబీసీ కోసం స్థానిక సంస్థల్లో 5% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు ఆ రోజు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చాలా స్పష్టంగా కనిపిస్తా ఉందని ఈసారి మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా.